ఈ విశ్వంలో మాతృప్రేమ ముందు ఈ సృష్టిలో ఏ శక్తి నిలువలేదు. chatrapati shivaji maharaj raigad fort శత్రువులకు అభేద్యంగా కట్టుదిట్టంగా ఉండేది. ప్రొద్దున ఆరింటికి తెరిచిన కోట తలుపులు రాత్రి తొమ్మిది గంటలకు మూయబడుతాయి. ద్వారం మూసి ఉన్న సమయంలో చీమకూడా లోని నుండి బయటికి, వెలుపల నుండి లోనికి రాకూడదు. ఇది chatrapati shivaji maharaj ఆజ్ఞ. రాజ్య రక్షణార్థం ఇట్టి కట్టుదిట్టాలు తప్పలేదు. ఎట్టి పరిస్థితులలోనూ రాత్రి తొమ్మిది తరువాత కోట ద్వారం తెరవబడదు. హీరాకాని అనే గ్రామవాసి రోజు కోటలో ఉన్న అధికారులకు, సైనికులకు పాలుపోయటానికి వచ్చేది. అందరికీ తనకు చేతనైన సహాయం చేసేది. ఇలా ఉండగా ఒకరోజు సాయంకాలం పాలుపోయటానికి కోటలోకి వచ్చింది హీరాకాని. ఒక సైనికుడి భార్య ప్రసవవేదన పడుతున్నదని తెలిసి అక్కడే ఉండి ఆమెకు సహాయం చేసింది. పురుడు అయ్యేదాకా అక్కడే ఉన్నది. ఇంటికి వెళదామని సమయం చూస్తే తొమ్మిది దాటిపోయింది. పరుగులు తీసి కోటగుమ్మం చేరింది హీరాకాని. కావలి వాళ్లు హీరాకాని చాలా మంచిది అని అభిమానం ఉన్నా రాజాజ్ఞ ధిక్కరించలేక తలుపులు తీయలేదు. అయ్యో, ఇంట్లో ఉన్న పసిపిల్లవాడికి ఆకలివేస్తుంది, వాడికి పాలివ్వాలి అని ప్రాధేయపడింది. హీరాకాని మీద జాలి పడిన కావలివాళ్లు, తల్లీ రాజాజ్ఞ మేము మీర్లేము, ఈ ఒక్క పూటకి ఈ సైనికుని ఇంట్లోనే నిద్రపో, ఉదయం అవ్వంగానే నిన్ను మేమే స్వయంగా పంపిస్తాము అని ఊర్డించినారు. మరునాడు ప్రొద్దురాగానే కావలివాళ్లు హీరాకానీని వెదకసాగారు. ఎక్కడైనా ఆదమర్చి నిద్రపోయిందేమో లేపి ఇంటికి పంపుదామనుకున్నారు. అలా వెదుకుతున్న వారికి కోటగోడ వద్ద హీరాకాని పాల పెరుగుకుండ కనిపించింది. పైకి చూసేసరికి ఆమె పూసల గొలుసు కోటమీద రాయికి వ్రేలాడుతూ కనిపించింది. ఆశ్చర్యపోయిన కావలివాళ్లు శివాజీకి ఈ విషయానికి విన్నవించారు. ఒక స్త్రీ అభేద్యమైన కోట అర్ధరాత్రి ఒంటరిగా దాటడమా? అది ఎలా సాధ్యం అని నివ్వెరపోతూ స్వయంగా పరిస్థితిని పరిశీలిద్దామని అక్కడికి వచ్చాడు chatrapati shivaji maharaj. ఇంతలో హీరాకాని రానే వచ్చింది. వణుకుతూ chatrapati shivaji maharaj ముందు నిలబడి, అయ్యా, రాత్రి పాలకై ఏడుస్తున్న నా బిడ్డ గుర్తుకు వచ్చాడు. ఇక ఏ దారీ తోచలేదు. కోటగోడలెలా దాటానో నాకే తెలియదు. కొండలు గుట్టలు తుప్పలు ఆ నడిరాత్రి ఎలా దాటానో కూడా తెలియలేదు. నా బిడ్డ ఒక్కడే నాకు జ్ఞప్తిలో ఉన్నాడు. నా తప్పు క్షమించండి ప్రభూ అని ప్రార్థించింది హీరాకాని. శత్రువులకు సింహస్వప్నమైన ఛత్రపతి కళ్ళు చెమ్మగిల్లాయి. హీరాకాని కి అందరూ చూస్తుండగా సాష్టాంగ వందనం చేశాడు. అమ్మా, మాతృప్రేమ ముందు ఈ సృష్టిలో ఏ శక్తి నిలువలేదు. ఇక ఈ కోటగోడలెంత, ఇక్కడ కట్టబోయే బురుజుకు నీ పేరే పెడతాను అని ఆమెను పంపివేశాడు. అమ్మ విలువ తెలిసిన chatrapati shivaji maharaj. ఇప్పటికీ ఈ బురుజు hirakani buruj అనే పిలవబడుతోంది. నమః పార్వతి పతయే హర హర మహాదేవ.